Hi friends, welcome back to my channel meeandariaadapaduchu. ఈ ఛానల్లో నా డైలీ రొటీన్స్ వ్లాగ్స్ మీకు షేర్ చేస్తూ ఉంటానండి. అప్పుడప్పుడు క్లీనింగ్ టిప్స్ కూడా షేర్ చేస్తాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయనుకోండి, మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బాగున్నానండి, మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇక ఇవాల్టి వీడియోలో ప్లెజెంట్గా ఉంటుందని ఫస్ట్ ఫస్ట్ గార్డెన్లో పూసిన పువ్వులతో స్టార్ట్ చేశాను. మందారాలు చూడండి బాగున్నాయి కదా, చిన్న మొక్కకే చక్కగా ఇన్ని మందారాలు వస్తున్నాయి. ఇలా మనకు అందుబాటులో ఉన్న కొంచెం ప్లేస్లో మొక్కల్ని పెంచుకొని వాటికి పూసే పువ్వులు కట్ చేసి దీపారాధన చేస్తే చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది. ఇక ఆ వేళ లక్కీ ఇంటి దగ్గరే ఉండి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతానని చెప్పేసి స్కూల్కి వెళ్ళలేదండి. ఇంకా చెర్రీ ఒక్కడే స్కూల్కి వెళ్తాడు, అందుకని చెప్పేసి వంట కూడా లేట్గానే స్టార్ట్ చేశానన్నమాట. ముందు మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బట్టలు వాషింగ్ మెషిన్లో వేసేసి అవి ఆరేసేసిన తర్వాత పువ్వులు చూపించాను కదండి, అవి కట్ చేసుకొని వచ్చి దేవుడికి దీపారాధన చేసుకున్న తర్వాత ఇదిగోండి వంటగదిలోకి వచ్చి ముందు బ్రేక్ఫాస్ట్కి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపించే dosa బ్యాటర్ నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే, ఒక గ్లాసు మినప్పప్పు వేసుకున్నానండి. దాంతోపాటు 2 గ్లాసులు రేషన్ బియ్యం వేసుకున్నాను. ఆ రెండింటిని శుభ్రంగా కడిగి ఒక 6 గంటలు నానబెట్టిన తర్వాత గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో ఒక కప్పు ఉలవల పిండి ఉంటుంది చూడండి, అది కలిపానన్నమాట. ఉలవల పిండి హెల్త్కి చాలా మంచిదండి. నేను dosa బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో తీయలేదండి నిన్న, కాకపోతే ఈసారి ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తాను కదా, అప్పుడు నేను ఎలా కలిపానో మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే అందరూ ఉప్పు కలిపేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఇదిగోండి పాలు కూడా మరగబెట్టేశాను, పాలు కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, ఏదైనా కానీ వచ్చి పాల్లో పడింది అనుకోండి పాలు విరిగిపోతాయని చెప్పేసి ముందు పాలు పక్కకు పెట్టేశాను. ఇంక ఇదిగోండి పల్లీ చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. మూకుడులో కొంచెం నూనె వేసుకొని ఇదిగోండి కావాల్సిన పల్లీలు వేసి ఫ్రై చేస్తున్నాను. పల్లీ చట్నీ ఎప్పుడూ కూడా టేస్టీగా ఉండాలంటే పల్లీలు చక్కగా ఫ్రై అవ్వాలి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి
నిదానంగా లోపల పచ్చది లేకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి.
హైలో పెట్టేసి కనుక ఫ్రై చేసేసామనుకోండి మాడిపోయినట్లు అయిపోతాయి, సరిగ్గా లోపల వరకు వేగవన్నమాట. అప్పుడు చట్నీ పచ్చివాసన వస్తుంది. పల్లీలు సగం వేగిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి కూడా వేసేసి అవి కూడా ఫ్రై చేసుకొని ఇదిగోండి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మూకుడు వేడిగానే ఉంది కదండి, తాలింపు పెట్టేసి పక్కన పెట్టేస్తే తాలింపు పని కూడా అయిపోతుందని ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను. మూకుడులో కొంచెం నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు కూడా వేసి ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి వాటిని కూడా ఫ్రై చేసి ఇంకా పక్కన పెట్టేస్తానండి. అప్పుడు తాలింపు రెడీ అయిపోయినట్లే. చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ చట్నీలో ఈ తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేగిపోయేంత వరకు దినుసులు వేపేసుకోకండి, ఎందుకంటే మూకుడు ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి మనం దించేసినా కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి కదా. పోపులు ఇంకా కలర్ చేంజ్ అవుతున్నాయి అనగా పక్కకు తీసేసుకుంటే సరిపోతుందండి. లేదంటే అందులోనే కొంచెం ఉప్పు వేసేసి ఉంచేయండి. పోపులు ఎక్కువ వేగిపోకుండా ఉంటాయి, అలాగే మాడకుండా కూడా ఉంటాయి అన్నమాట. ఇక తర్వాత ఇక్కడైతే కాఫీ పెడుతున్నానండి. లక్కీకి ఉదయాన్నే లంచ్ బాక్స్ ఉంది అంటే మార్నింగ్ 9 o'clock కల్లా అన్ని పనులు మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతాయండి. అదే లంచ్ బాక్స్ లేదా ఇంక అంతేనండి, అంటే కొంచెం నెమ్మదిగా జరుగుతూ ఉంటుందన్నమాట పని. ఇంకా మొత్తం దీపారాధన అది మొత్తం అయిపోయింది కదండి. ఇంకా చట్నీ కూడా వేపేసి పక్కన పెట్టేసేనా, ఇంకా దోశల పిండి కూడా రెడీగా ఉంది కదా. ఇదిగోండి కాఫీ తాగితే తర్వాత చిన్నోడికి టిఫిన్ వేసేసి పెట్టేస్తే వాడు స్కూల్కి బయలుదేరుతాడని చెప్పేసి కాఫీ తాగుతున్నాను అనమాట. బయట బాల్కనీలోకి వెళ్ళి అలా మొక్కల దగ్గర కూర్చొని ఒక్క కప్పు కాఫీ తాగితే ఉదయాన్నే మైండ్ ఫ్రెష్ అయిపోతుందండి. ఇంకా కాఫీ తాగిన తర్వాత చెర్రీ స్కూల్కి బయలుదేరాలి కదండి. వాడు దగ్గరేనండి స్కూలు, 8:30 అలా బయలుదేరుతాడనమాట. ఇదిగోండి ఇంకా చట్నీకి అయితే గ్రైండ్ చేసేస్తున్నాను. ఇందులోనే కొంచెం చింతపండు, 2 వెల్లుల్లి రెబ్బలు వేసి రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసి గ్రైండ్ చేస్తున్నాను. ఈలోపు దోశల పెనం కూడా పెట్టానండి, వేడవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి చట్నీ ఇలా గ్రైండ్ చేసుకొచ్చేసాను. ఇందాక మూకుడులో తాలింపు పెట్టుకున్నాను చూడండి, ఆ తాలింపు ఇందులో వేసేస్తానమాట. ఇలా పెట్టినా కానీ టేస్ట్ బాగుంటుందండి. మీలో ఎవరైనా ఇలా చేస్తారా? ఎవరైనా ఇలా చేస్తే నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇక చట్నీ కూడా రెడీ అయిపోయింది. పల్లీలతో పాటు పుట్నాలు కూడా వేసుకోవచ్చండి. నేను ఇంకా వేళ పుట్నాలు వేయలేదు, ఓన్లీ పల్లీలతోనే చట్నీ చేశాను. ఇక దోశల పెనం వేడై ఉంది కదండి, టిష్యూ క్లాత్ ఒక్కసారి తుడిచేసి అప్పుడు దోశను స్ప్రెడ్ చేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. లేదంటే ఆ పెనంకు అతుక్కుపోతుంది. ఇలా ఉలవల పిండి వేసిన దోశలు క్రిస్పీగాను వస్తాయి, సెట్ దోశలా కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ కూడా బాగుంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఉలవలు, రాగులు, కొర్రలు ఇలాంటి మల్టీగ్రెయిన్స్ మనం డైరెక్ట్గా తీసుకోకపోయినా ఇలా దోశల్లో కానీ ఇడ్లీలో కానీ వేసుకున్నాం అనుకోండి, వాటిలో ఉన్న మంచి పోషకాలు మన బాడీకి అందుతాయి. అందుకని వాటిని డైరెక్ట్గా యూజ్ చేయలేకపోయినా ఇలాగ అప్పుడప్పుడు వేసేస్తూ ఉంటానన్నమాట. ఉలవలు లేదా ఉలవల పిండి మన రెగ్యులర్ డైట్లో ఉండేటట్లు చూసుకుంటే బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమైనా ఉంటే అది నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు ఉలవలు, రాగులు ఇవన్నీ కూడా మన డైట్లో ఉండేటట్టు చూసుకుంటే మంచిది. ఇంకా తర్వాత మరొక మంచి విషయం ఏంటంటే కిడ్నీలో రాళ్ళు ఉంటాయి చూడండి కొంతమందికి, వాళ్ళకి ఈ ఉలవలు డైరెక్ట్గా అంటే నానబెట్టిన తర్వాత ఉడకబెట్టేసి వాటిని తాలింపు పెట్టి తీసుకుంటే కిడ్నీలో రాళ్ళు నెమ్మది నెమ్మదిగా కరిగిపోతాయి.
ఉలవల పిండితో లడ్డూలు కూడా చేసుకోవచ్చండి. అవి నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
ఇక మా లక్కీ అయితే దోశలు క్రిస్పీగా కావాలన్నాడు. ఇంకా చెర్రీకి అయితే స్పాంజ్ దోశలు అంటే సెట్ దోశలు అంటాను చూడండి, అలా కావాలన్నాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ వేసేసి ఇచ్చేసానండి. చూడండి అసలు దోశలు చాలా సాఫ్ట్గా మెత్తగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఉలవల పిండి ఉంటే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను ఉలవల పిండి క్లిప్పింగ్ తీసాను కానీ అది మిస్ అయ్యిందండి, నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
ఇంకా ఆ వేళ వచ్చేసి కోడిగుడ్డు ఎండు చేప కూర వండుదాం అని చెప్పేసి కోడిగుడ్లు ఉడకబెట్టి ఉంచానండి. ఇంకా మొత్తం బ్రేక్ఫాస్ట్ అంతా అయిన తర్వాత కిచెన్ వరకు మాత్రం ఒకసారి అలా చీపురుతో చిమ్మేసి అప్పుడు వంట స్టార్ట్ చేస్తాను.
వంట చేసేటప్పుడు ఏవో ఒక దినుసులు అలాగా వంటగదిలో పడుతూ ఉంటాయి కదండి. నడుస్తూ ఉన్నప్పుడు కాలుకు తగులుతూ ఉంటే చికాగ్గా ఉంటుంది. అందుకని ఒకసారి వంటగది చీపురుతో చిమ్మేస్తే నీట్గా అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు అయిన గిన్నెలన్నీ ముందే కడిగి ఎండలో ఆరబెట్టేశాను.
ఇక ఉదయాన్నే వాషింగ్ మెషిన్లో బట్టలు కూడా వేసానని చెప్పాను చూడండి. బెడ్షీట్స్ ఇంకా జీన్ ప్యాంట్స్ అవి ఏమైనా ఉంటే టెర్రస్ పైకి తీసుకెళ్ళి ఆరేస్తాను. నా డ్రెస్సులు కానీ పిల్లల యూనిఫామ్స్ కానీ కిందే ఆరబెడతానమాట. ఇక ఇక్కడ వచ్చేసి నా కాటన్ డ్రెస్సెస్కి గంజి ఎలా పెడతానో చూడండి. నేను వార్చగా వచ్చిన గంజి ఒక డ్రెస్కి సరిపోతుందండి. ఈ గంజిని ఇలా వడపోసేస్తాను. ఏదైనా వైట్గా అంటే కొంచెం తెరకల్లాగా ఉంటాయి చూడండి, అవి ఫిల్టర్ అయిపోతాయి అన్నమాట. ఆ గంజిలో కొంచెం కంఫర్ట్ వేసేసి కొన్ని నీళ్లు పోసి వాటిని అన్నింటినీ కూడా బాగా కలిపి అప్పుడు డ్రెస్కి గంజి పెడతాను. ఈ డ్రెస్ ఉతికిన డ్రెస్సేనండి, ఆల్రెడీ వాషింగ్ మెషిన్లో వేసేసి పక్కన ఉంచాను. అది ఇదిగోండి ఇందులో ముంచేసి డైరెక్ట్గా తీసేసి ఒక చైర్ మీద కానీ దేని మీదైనా వేసేస్తానండి. ఇంకా పిండను. ఆ నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత గట్టిగా ఒకసారి డ్రెస్ని దులిపి అప్పుడు ఆరేస్తాను. అప్పుడు ముడతలు అవి కూడా ఏమన్నా ఉంటే పోతాయండి. ఇంకా ఐరన్ పని కూడా ఉండదన్నమాట, అంత చక్కగా ఉంటుంది డ్రెస్ అయితేను. ఇదిగోండి ఇంకా ప్యాంటు చున్నీ అన్నీ ఒక్కొక్కటిగా పెట్టేసి ఇక్కడ చైర్ ఉంటే చైర్ మీద వేసేసానండి. ఆ నీళ్ళన్నీ వాడిపోతాయి కదా, అప్పుడు ఆరేస్తాను. నేను ఎప్పుడు కాటన్ డ్రెస్లే మ్యాక్సిమం యూజ్ చేస్తానండి. ఎక్కువ చెమ్కీలు ఉన్నవి అంటే ఎక్కువ ఎంబ్రాయిడరీ ఉన్నవి అలాంటివి ఎక్కువగా ఇష్టపడను. ఏదో ఎప్పుడైనా బయటికి వెళ్తే తప్ప అలాంటివి అసలు వాడను అనమాట. ఇంటి దగ్గర ఉంటే మ్యాక్సిమం కాటన్ డ్రెస్సెస్ యూజ్ చేస్తాను. బయటికి వెళ్ళినా కానీ ఈ డ్రెస్సులే నాకు కంఫర్ట్గా అనిపిస్తాయండి. ఏదైనా ఫంక్షన్స్ అవి అంటే ఇంకా తప్పదు కదా, అలాంటప్పుడు మాత్రం హెవీగా వర్క్ అది లేకుండా సింపుల్గా ఉన్న శారీస్ అయితే ఇష్టపడతాను. నేను చూస్ చేసుకునే డ్రెస్ కానీ శారీ కానీ వేసుకున్నాక నాకు కంఫర్టబుల్గా ఉంటుందా లేదా అని ఆలోచించి తీసుకుంటానండి. ఇక కింద ఆరేసే బట్టలు కూడా పక్కన బాల్కనీలో ఆరేసేసానండి. ఇంకా అలాగా కాసేపు కూర్చొని లక్కీతో కబుర్లు చెప్పి ఒక్క 10 నిమిషాలు ఇదిగోండి వంటగదిలోకి వచ్చాను. ఇంకా వేళ ఎండు చేప గుడ్లు కూర వండుతున్నానండి. చాలా రోజులయ్యిందండి ఈ కూర వండి, దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయిపోతుందన్నమాట. నేనే ఆ కూర వండడానికి ఇష్టపడనండి, ఎందుకంటే ఎండు చేప వండిన గిన్నెలు చాలా నీసు వాసనలాగా వస్తాయి కదా, అందుకని చెప్పేసి. ఇక్కడ నేను వండే ఎండు చేపలు ఎక్కువ ముళ్ళులు ఉండవండి, ఒకే ఒక ముళ్ళు మధ్య ముళ్ళు ఉంటుందంతే. టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పేసి ఆ వేళ గుడ్లలో కలిపి వండుదామని వండుతున్నాను. మా పిల్లలిద్దరికీ అయితే కాదండి, మా ఇద్దరికే ఇది. ఎందుకంటే వాళ్ళకి ఎగ్జామ్స్ అవి కదా, ఉప్పు చేప ఇలాంటివి పెట్టనండి. వాళ్ళకి నేను దోశలు వేసేటప్పుడే పన్నీరు క్యాప్సికమ్ ఉంటే అది కూర వండేసాను, అది వాళ్ళకు ఉంది. ఇదిగోండి ఇక 4 గుడ్లు ఉడకబెట్టాను కదా, అలాగే ఇదిగోండి ఎండు చేపలు కూడా శుభ్రంగా కడిగి పక్కన ఉంచాను.
ఈ ఉప్పు చేపల్ని ఎప్పుడు వేడి నీళ్ళలో కొంచెం ఉప్పు వేసేసి శుభ్రంగా కడిగితే నీట్గా అయిపోతాయి. ఇప్పుడు ఇందాక ఉదయం చట్నీకి వేపాను చూడండి మూకిడ, ఆ మూకుడులోనే కొంచెం నూనె వేసుకొని, నూనె ఎక్కువే పడుతుందండి, ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి నూనె బాగా వేడయ్యిన తర్వాత అప్పుడు గుడ్లు వేసి వేపుతాను. గుడ్లు ఫ్రై చేసి అప్పుడు కూర వండుతున్నాను అనమాట. ఈ ఉప్పు పసుపు వేసిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత అప్పుడు గుడ్లు వేసుకోవాలి. అప్పుడు గుడ్లు మూకుడికి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఈ వేసిన గుడ్లు పైన లేయర్ ఉంటుంది చూసారు, అది ఎల్లో షేడ్లో వచ్చేంత వరకు, అంటే కొంచెం క్రిస్పీగా అవ్వాలండి ఆ పై లేయరు, అప్పటి వరకు వేపుకోవాలి. ఇలా వేపుకుంటే గుడ్లు టేస్ట్ బాగుంటుందన్నమాట కూరలో. ముందు గుడ్లకి ఘాట్లు పెట్టి అప్పుడు ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే గుడ్లు పేలుతాయి. ముందు గుడ్లు వేపుకొని తీసేసుకున్న తర్వాత ఇదిగోండి క్లీన్ చేసుకున్న ఎండు చేపలను వేసేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని అప్పుడు ఆ బౌల్లోకి తీసేసుకుంటానండి. ఇలా ఫ్రై చేసుకుని అవి తీసేసుకొని ఇందులో కొంచెం కారం చల్లేసుకొని పప్పుచారులో నంచుకొని తిన్నామనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ఇలాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ ఎండు చేపలు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వంకాయ నాకు ఇష్టమే, కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ వంకాయ తినరండి అసలు. నాకు ఎప్పుడైనా వంకాయ కూర తినాలనిపించింది అనుకోండి, వాళ్ళకి ఏదైనా ఎన్వి కర్రీస్ అది ఉంటే నేను వారాలు చేసేటప్పుడు, అంటే ఎన్వి తినను కదండి, ఆ రోజుల్లో వండుకుంటానమాట. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసాను. వేసిన తర్వాత ఇందులోనే ఆల్రెడీ ముందు ఉప్పు పసుపు వేసాను కదా, ఇంక అందుకని ఉప్పు వేయలేదనమాట. ఒకసారి గరిటతో కలిపేసి మూత పెట్టేస్తే ఉల్లిపాయలు మగ్గుతూ ఉంటాయి. ఈలోపు అన్నం రెడీ అయిపోయిందండి, అన్నం వార్చేస్తున్నాను. ఇక చారు కూడా పెడుతున్నానండి. సింపుల్గా చారు ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. గిన్నెలో కొంచెం నూనె వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం వాము, కారం ఏమి వెయ్యను కాబట్టి 2 ఎండుమిర్చి తుంచి వేసుకుంటానండి. ఈ ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలి దినుసులన్నీ. తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసేసి ఫ్రై చేస్తాను. ఈ చారులో ఈ ఎండుమిర్చి, పచ్చిమిర్చి కారం సరిపోతుందండి, ఇంకా ఎక్స్ట్రా కారం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ నూనెలోనే కాస్త పసుపు కూడా వేసేసి మనం చారు ఎంత పెట్టాలనుకుంటున్నామో అన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇలా పెట్టిన చారు బయటే ఉన్న 2 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి, బాగుంటుంది. అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ఆ చింతపండు వేసుకున్నాను చారులోని. ఆ తుడాలు తీసేసిన చింతపండు పచ్చడిలోకి అదే వాడుకుంటానండి. తుడాలున్న చింతపండు కూడా ఉంది, అది ఇలా చారులోని సాంబార్లోని వీటిలో వాడేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు చూడండి అందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసి rasam పౌడర్ ఉందండి, అది 1 టీ స్పూన్ వేసేసి ఒకసారి కలిపేసి మూత పక్కకు పెట్టి మరిగిస్తే ఒక్క 10 నిమిషాలకి చారు రెడీ అయిపోతుంది. మన ఫ్యామిలీ మెంబర్ సుష్మా గారు సాంబార్ పొడి ఎలా తయారు చేస్తారో చూపించమని అడిగారు. మీకు దాంతో పాటుగా rasam పొడి కూడా చూపిస్తాను సుష్మా గారు. సుష్మా గారు, స్వాతి గారు మీ మంచి మంచి కామెంట్స్తో నన్ను బాగా మోటివేట్ చేస్తున్నారు. మీరు నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. ఇక కూర విషయానికి వస్తే ఉల్లిపాయలు చూడండి, ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇంకా తర్వాత 2 మీడియం సైజు టమాటాలు తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ఉల్లిపాయల్లో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. నేను ఇక్కడ వేసుకున్నాను చూడండి ఈ డ్రెస్సులు ప్యూర్ కాటన్ డ్రెస్సులు అండి. ఇక్కడ మాకు ఇక్కడ ఒక అంకుల్ ఉంటారనమాట, ఆయన తీసుకొస్తారు. ప్రతి సమ్మర్కి కూడా ఇలాంటి కాటన్ డ్రెస్సులు ఒక 4 5 తీసేసుకుంటానండి. ఆ సమ్మర్కి ఆ డ్రెస్సులు అలా యూస్ చేసేస్తానమాట. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటాయండి.
ఇవి నేతతో నేస్తారండి. కలర్స్ కూడా పెద్ద ఎక్కువేమీ ఉండవు, ఒక 5 షేడ్స్ ఉంటాయేమో అంతే. ఒక్కొక్క మెటీరియల్ ఈచ్ వన్ 550 అలా ఉంటుంది.
స్టిచ్చింగ్ చేయించేసుకొని అప్పుడు వాడుకుంటానమాట. ఇక్కడ కూర విషయానికి వస్తే ఇంకా టమాటాలు ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మసాలా పొడి వేసి అవి కూడా నూనెలో చక్కగా ఫ్రై చేసుకొని అప్పుడు మన గ్రేవీకి తగినట్లుగా నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత చూడండి ఇలా పొంగు వచ్చేంత వరకు ఒకసారి మరిగించిన తర్వాత ముందు ఉడకబెట్టుకున్న గుడ్లు, వేపుకున్న ఎండు చేపలు ఉన్నాయి చూడండి, అవి వేసేసి ఇవి వేసిన తర్వాత ఒక్క నిమిషం కూర అంతా ఉడకనిచ్చి అప్పుడు ఉప్పు చూసి ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు చేపలో ఉప్పు ఉంటుంది కదండి, అందుకోసం అని చెప్పేసి లాస్ట్లో ఉప్పు చూసి వేసుకుంటే సరిపోతుంది. ఈ కూర మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా పక్కన rasam కూడా మరుగుతుందండి. ఇదిగోండి మా పిల్లలకి వండిన క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ అనమాట. కొన్ని జీడిపప్పులు బఠానీ ఉంటే అవి కూడా వేసి ప్రిపేర్ చేశాను. ఇంకా చూడండి రైస్ కూడా వార్పు దించేసి ఒకసారి స్టవ్ మీద పెట్టాను. ఇంకా కూర ఉడుకుతుంది, అలాగే rasam కూడా మరుగుతుందండి. ఇంకా పక్క కౌంటర్ టాప్ మీద అన్నీ తీసేసి ఎక్కడెక్కడ సర్దేసి కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఉదయాన్నే లంచ్ బాక్స్ అనుకోండి, లంచ్ బాక్స్ తయారు చేయడం ఉంటే ఉదయాన్నే 9 గంటలకల్లా పని అంతా అయిపోతుందండి. ఇప్పుడు చూడండి ఈ వంట అంతా అయ్యేసరికి నాకు 11:30 అయ్యింది. పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం కనుక లేదనుకోండి ధీమా పడిపోతాం, నెమ్మదిగా చేసుకోవచ్చులే అని చెప్పేసి. మనం గ్రేవీ కోసం వేసిన నీళ్ళన్నీ ఎగిరిపోయి కూరలోంచి నూనె పైకి తేలాలి. అప్పటి వరకు ఆ గ్రేవీని మొత్తం ఎగిరపెట్టుకోవాలన్నమాట. చూడండి కూర అయితే రెడీ అయిపోయింది. కూర మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఎప్పుడూ కూడా ఇనప మూకుడులో వండిన కూర వెంటనే డిష్ అవుట్ చేసేసుకోవాలి, వేరే గిన్నెలోకి తీసేసుకోవాలండి. లేదంటే కూర నల్లగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా తయారు చేసుకున్న కూర చారు వేరే గిన్నెలోకి తీసేసుకొని గిన్నెలన్నీ కూడా సింక్లో వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. కడిగిన గిన్నెలన్నీ కౌంటర్ టాప్ మీద పెట్టేస్తాను. అప్పుడు నీళ్ళన్నీ డ్రైన్ అయిపోతాయి కదండి. తర్వాత స్టాండ్లో వేసి ఎండలో పెడతాను.
కూర వండిన గిన్నె మాత్రం కొంచెం వేడి నీళ్ళల్లో లిక్విడ్ సోప్ వేసేసి కాసేపు అలా మూకుడు ఉంచేసి అప్పుడు లాస్ట్లో క్లీన్ చేస్తానండి. లేదంటే గిన్నెలన్నీ కూడా అదే స్మెల్ వస్తాయి కదా. వేడి నీళ్ళు వేసి కడిగామనుకోండి ఆ స్మెల్ పోతుంది. కడిగేసిన తర్వాత గిన్నెలు తీసుకెళ్ళి ఎండలో ఆరబెడితే సరిపోతుంది, ఆ వాసనే రాదు. ఇదిగోండి ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. Okay my dear family members, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చిందనుకోండి తప్పకుండా లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఉంటానండి, మరి నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.